అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఇప్పుడు మనం టమాటా ఫీల్డ్లో విజిట్లో ఉన్నామండి. చూడండి, ఈ టమాటా నాటి ఈ రోజుకి వచ్చి 15 రోజులు అయింది. ఈ ఫీల్డ్లో వచ్చి నేను ఎక్కువ సమస్య గమనిస్తా ఉండేది ఏమంటే, మొదల దగ్గర ఈ విధంగా చూడండి, ఇక్కడ వేలు పెట్టి చూపిస్తా ఉన్న దగ్గర మొదల దగ్గర కట్ అయిపోతుంది. మనము బ్లేడ్ తీసుకొని కానీ లేకపోతే చాకు తీసుకొని కానీ ఇలా కోస్తే ఏ విధంగా కట్ అయిపోతుందో ఇలా కట్ అయిపోతుంది చూడండి. అప్పటికి ఇక్కడ రైతు వచ్చి ఇలా మట్టి కూడా వేశారు. ఇలా మట్టి వేసినా కూడా ఉండదు, ఇలా కట్ అయిపోతుంది. చెట్టు కూడా ఇటు కట్ అయిపోతుంది. వీటికి చక్కటి పరిష్కారం మీకు వైబ్రెన్స్ ఇంటిగ్రల్ అనే కొత్త మందు తీసుకొచ్చాము. ఈ మందు ఎకరాకు వచ్చి 100 ml డ్రిప్లో వదులుకున్నట్లయితే మీకు ఇలాంటి సమస్య కంట్రోల్ అవుతుంది. దీంతోపాటు వేరు వ్యవస్థ బాగుపోతుంది. దీంతోపాటు మంచి గ్రోతింగ్ వస్తుంది. అడ్వాన్స్గా ఫ్యూచర్లో విల్టుకు కూడా రాకుండా కూడా పనిచేసే అవకాశం అనేది ఉందండి. ఓకే, thank you అండి.